పేరు?
మోక్షశ్రీ.
మోక్షశ్రీ. ఆహ్, అసలు ఎందుకు Nara Lokesh ని కలవడానికి వచ్చారు మీరు?
ఎన్ఐటిలో సీట్ రాలేదని ఇంకా సార్ మెసేజ్ వల్ల మాకు ఎన్ఐటి వచ్చింది సార్.
హ్మ్. హ్మ్.
అలాట్ అయినాం సార్ నాగ్పూర్లో Chemical engineering sir.
హ్మ్. Okay. ఆహ్, ఎట్లా ఆయన ఎట్లా కలిసిన వెంటనే ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు? మీకు ఎటువంటి అష్యూరెన్స్ ఇచ్చారాయన?
బాగా రెస్పాండ్ అయినాడు.
హ్మ్.
మేము ఎన్ఐటి రాదనుకున్నాం, తర్వాత సార్ కలిసినాక సార్ చెప్పినాడు, ఇంకా ఎన్ఐటి వచ్చింది సార్. మేము full
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సీటొచ్చింది. తర్వాత వాళ్ళు క్యాన్సిల్ చేశారు. తర్వాత మళ్ళీ లోకేష్ గారు ఇప్పించారు కదా! ఓవరాల్‌గా ఈ ఫీలింగ్ ఏంటి మీ feeling?
I'm full happy sir.
హ్మ్. Sir మీరు చెప్పండి సార్, ఏంటి మీ పాపకి మొదట్లో సీటొచ్చింది.
Sir.
తర్వాత క్యాన్సిల్ చేయడం, తర్వాత లోకేష్ గారు త్వరితగతిన వెంటనే ఆహ్, రెస్పాండ్ అయ్యి సీట్ ఇప్పించడం.
Sir first సార్ ఫస్ట్ రౌండ్లో అయితే మా అమ్మాయికి పుదుచ్చేరి సివిల్ వచ్చింది సార్.
హ్మ్.
అయితే ఫోర్ సబ్జెక్ట్సే రాసింది, ఫిఫ్ ఫైవ్ సబ్జెక్ట్స్ లేవనేసి రిజెక్ట్ చేశారు సార్.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేసి మేము బోర్డుకు వచ్చాం సార్, మీరు ఫైవ్ సబ్జెక్ట్స్ రాపిలేదు కదా సార్, మాకు ఒక సబ్జెక్ట్ ఎగ్జామ్షన్ ఇచ్చారు వికలాంగులు అనేసి.
హ్మ్.
అయితే వాళ్ళు ఫోర్ సబ్జెక్ట్స్ కాకుండా ఫైవ్ సబ్జెక్ట్స్ అడుగుతున్నారు, మా పరిస్థితి ఏం సార్ అని అడిగినప్పుడు వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఐఐటి మద్రాస్ వాళ్ళతో మాట్లాడి మాకు వచ్చేసి థర్టీ ఫైవ్ మార్క్స్ వేసి ఒక లెటర్ ఇచ్చారు సార్.
హ్మ్. హ్మ్.
అయితే ఆ లెటర్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు సార్, జీవో కావాలన్నారు. వెంటనే మేము వచ్చేసి ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఇంకా మనకు ఎడ్యుకేషన్ మంత్రి లోకేష్ గారు ఉన్నారు కదా అని చెప్పేసి ఆలోచించి లోకేష్ గారికి మేము ఒక మెసేజ్ పెట్టాం సార్.
హ్మ్.
మెసేజ్ పెడితే వెంటనే సార్ స్పందించేసి మాకు ఒక G O one one or two డేస్లో జీవో ఇచ్చేశారు సార్. ఆ జీవోని ఆధారంగా చేసుకొని మాకు బోర్డులో కూడా ఫైవ్ సబ్జెక్ట్స్కు నా రాసిన నాలుగు సబ్జెక్టులు సరాసరి తీసుకునేసి ఐదో సబ్జెక్ట్కు మార్క్స్ వేసి మమ్మల్ని ఎలిజిబుల్ చేశారు సార్. అదే మార్క్ లిస్ట్ తీసుకునేసి మాకు ఇష్యూ చేశారు సార్. ఆ మార్క్ లిస్ట్ తీసుకొని మేము ఐఐటి మెడ్రాస్కి అప్లోడ్ చేసాం సార్. వాళ్ళు వచ్చేసి థర్డ్ రౌండ్లో మాకు సీట్ యాక్సెప్ట్ చేశారు సార్.
అంటే ఇప్పుడు లోకేష్ రెస్పాండ్ అవ్వడాన్ని ఏ విధంగా చూస్తారు?
సార్ నిజంగా అంటే ఇది చాలా గర్వించదగిన విషయం సార్.
హ్మ్.
ఈ విధంగా Nara Lokesh గారు స్పందిస్తారని నేను నిజంగా అనుకోలేదు.
హ్మ్.
కానీ మేము అనుకున్న విధంగా కంటే కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యేసి మా యాక్చువల్గా మేమైతే మాకు సీట్ కోల్పోయినాము, ఇంకా మాకు రాదనుకున్నాం సార్. కానీ సార్ స్పందించి స్పందించడం వల్ల మళ్ళీ మాకు సీట్ వచ్చింది. నిజంగా అంటే ఆయనకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాం సార్. చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది సార్.
అంటే ఒ ఒక్కటి క్లియర్‌గా చెప్పండి. కొత్తగా గవర్నమెంట్ వచ్చింది. గత ఐదేళ్ళు మనం IT minister Gudivada Amarnath చూసాము. ఇప్పుడు IT మినిస్టర్‌గా Nara Lokesh ఉన్నారు. అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆయనే. So, what is the difference? ఇద్దరి మధ్య డిఫరెన్స్ ఏంటి?
సార్ చాలా డిఫరెన్స్ ఉంది సార్. అసలు చెప్పుకోవడానికి మేము ఇంతవరకు కూడా ఏ మంత్రి దగ్గరికి కూడా పోలేదు, వాళ్ళు చేస్తారని మాకు నమ్మకం లేదు సార్, అందుకని పోలేదు ఏ మంత్రికి కూడా.
హ్మ్. హ్మ్.
కానీ మాకు చాలా నమ్మకంతో సార్ దగ్గరికి వచ్చాము.
హ్మ్.
ఆ నమ్మకాన్ని నిజంగా అంటే సార్ నిలబెట్టుకున్నారు సార్.
హ్మ్.
మేము అనుకున్న దానికంటే ఎక్కువ మాకు సాయమే చేశారు సార్.
హ్మ్.
ఇప్పుడు సార్ పిలిపించారు, పిల్లలకు కావాల్సిన ల్యాప్టాప్లు ఇరవై ఐదు మందికి కూడా ఇచ్చి వాళ్ళ ప్రోత్సాహం బాగా పెంచారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చేసి బాగా చదువుకొని తల్లిదండ్రులకు మన రాష్ట్రానికి మంచి పేరు తేవాలని చెప్పేసి మీరు కోర్స్ అయిపోయిన తర్వాత వివిధ రాష్ట్రాలకు వేరు వేరు రాష్ట్రాలకు పోకుండా మన రాష్ట్రానికి వచ్చి ఏదన్నా మనకు ఇక్కడే జాబ్స్ చేసి మన రాష్ట్రానికి అభివృద్ధి పథంలో మీరు ఉపయోగపడాలని చెప్పేసి Nara Lokesh గారు చెప్పారు సార్.
హ్మ్.
చాలా సంతోషం సార్.
అంటే గతంలో Nara Lokesh ఫెయిల్యూరు. అసలెందుకు పనికిరాడని చాలామంది కామెంట్ చేశారు గదా! సో, స ఆయన గెలిచి మంత్రి అయిన తర్వాత మీరెళ్లి కలిసారు. ఎట్లా ఉన్నారు లోకేష్?
సార్ ఇప్పుడైతే సార్ అదే చెప్పారు సార్, నేను నాకు ప్రతిదీ ఛాలెంజ్గానే తీసుకుంటాను, అని చెప్పేసి సార్ చెప్పారు సార్.
హ్మ్.
నిజంగా అంటే ఇది ఒక ఛాలెంజ్గానే తీసుకొని ఇది మాకు చాలా హెల్ప్ చేశారు సార్. సార్ అయితే చాలా బెటర్గా స్పందించారు సార్. వాస్తవంగా ఇలాంటి మంత్రులు మళ్ళీ మళ్ళీ మనకు ఉండాలి సార్.
ఎక్కడి నుండి వచ్చారు సార్ మీరు?
మేము అనంతపూర్ సార్.
అనంతపూర్.
అవును sir.
Vedavachan Reddy.
Vedavachan Reddy, first of all congratulations. ఎక్కడొచ్చింది సీటు?
ఐఐటి మద్రాసులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది.
లోకేష్ గారిని కలిసారా?
కలిసాం సార్.
ఏమన్నారు లోకేష్ గారు?
బాగా చదువుకోండి అని చెప్పినారు సారు.
ఏ ఏం ప్రజెంట్ చేసినట్టున్నారు మీకు లోకేష్ గారు?
ఫస్ట్ మాకు ప్రాబ్లం వస్తే లోకేష్ సార్ని కాంటాక్ట్ అయినాము. కాంటాక్ట్ అవుతే ఇట్లా ఇట్లా క్యాన్సిల్ చేస్తాము, మాకు ఎజ్ ఇంటర్మీడియట్ ప్రకారంగా ఫోర్ సబ్జెక్ట్స్ రాస్తాం మేము, ఫైవ్ సబ్జెక్ట్స్ ఉండాలి అని వాళ్ళు మాకు కాల్ చేసి చెప్పినారు. లేకుంటే సీట్ క్యాన్సిల్ చేస్తామని చెప్పినారు. మేము నెక్స్ట్ డే లోకేష్ సార్ని కాంటాక్ట్ అవుతే ఇట్లా వాళ్ళు అధికారులతో మాట్లాడి ఇట్లా ఈ ఇష్యూని సాల్వ్ చేసినారు. ఇష్యూని సాల్వ్ చేస్తే ఇట్లా సీటు నెక్స్ట్ డేకి మాకు సీట్ వచ్చేసింది. ఐఐటి మద్రాసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాకు క్యాన్సిల్ అయిన సీటే మళ్ళీ రిటర్న్ ఇచ్చేసినారు మాకు.
అంటే ఐఐటి మద్రాసు వాళ్ళు క్యాన్సిల్ చేస్తాం అనగానే మీ ఫీలింగ్ ఏంటి? ఏ విధంగా బాధపడ్డారు?
చాలా బాధపడినాను. ఐఐటి మద్రాసు సీట్ వచ్చి ఆ మాత్రం క్యాన్సిల్ చేస్తామంటే మేము ఎలా ఒప్పుకుంటామని.
ఎట్లా లోకేష్ రెస్పాండ్ అవ్వడం కానీ, జీవో తెచ్చి వెంటనే మళ్ళీ మీ సీటు మీకు రిటర్న్ ఇప్పించడం కావచ్చు, ఇవన్నీ ఎట్లా చూస్తారు?
చాలా సంతోషం సార్.
ఎట్లా ఉంది? లోకేష్ని కలిశారు కదా ఫస్ట్ టైమా?
First time sir.
ఏ విధంగా మాట్లాడారు మీతో ఆయన?
బాగా చదువుకోండి అని చెప్పినారు సారు. మేము మీ మీరు బాగా చదువుకొని మన ఏపీలో ఐటీస్ అవన్నీ పెట్టి డెవలప్ చేయాలి మీరే అని చెప్పినారు లోకేష్ సార్ గారు.
బాగానే మాట్లాడుతున్నారా మీతో?
బాగానే మాట్లాడారు
సార్. ఒక చెప్పండి, ఒక ఫాదర్గా ఒక ఫాదర్గా మీరు చెప్పండి, ఏం ఏమనుకున్నారు? మీ అబ్బాయి కష్టపడి చదువుకొని సీట్ సాధించాడు, తర్వాత ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఆ సీట్ క్యాన్సిల్ చేస్తామని చెప్పడం, తర్వాత లోకేష్ గారు వెంటనే మళ్ళీ జీవో తెప్పించి వెంటనే సీట్ రిటర్న్ ఇప్పించడం అన్నీ ఎట్లా ఉన్నాయి మీకు కళ్ళ ముందు?
నా నా అనుభవంలో ఇన్నేళ్ళలో చూసినది ఏమిటంటే ఇంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఇంత వేగంగా జీవో ఇచ్చి వీళ్ళని సీట్ల క్యాన్సిల్ అయిన సీట్లను ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే ఆ జీవో ప్లస్ ఇంటర్మీడియట్ అధికారులను కూడా కేర్ తీసుకొని ఆదేశించి వాళ్ళను కంపల్సరీ వీళ్ళకంతా న్యాయం చేయాలని సారు చెప్పడము, తర్వాత పిల్లలను కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అడుగుతూ మీకు ఎట్లా ఏం జరుగుతుంది అని ఎప్పటికప్పుడు అప్డేట్స్ అడుగుతూ చాలా వేగంగా ఈ కార్యక్రమాన్ని సారు పూర్తి చేసి పిల్లలందరికీ దాదాపు ఇరవై ఐదు మంది పిల్లలకు న్యాయం చేసినాడు. తర్వాత మాకు ఇంకా ఇంకా ఒక టెన్ మెంబర్స్ కూడా వచ్చినారు నా నోటీస్కు, వాళ్ళకు కూడా తప్పకుండా న్యాయం చేస్తా అని మాకు మాట ఇచ్చారు. తర్వాత పిల్లలతో కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడినాడు.
హ్మ్.
వాళ్ళకు మోటివేషనల్గా మీరు ఒక కంపెనీలు స్థాపించే స్థాయికి ఎదగాల, మన ఏపీని డెవలప్ చేయండి, మీరే ఎక్కడెక్కడో విదేశాలకు పోవద్దు చదువుకొని, ఇక్కడే ఉండి మన ఏపీని డెవలప్ చేయాలనే ఒక సందేశం ఇచ్చినారు వాళ్ళకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళకు చదువుకోవడానికి హెల్ప్ఫుల్గా ల్యాప్టాప్స్ కూడా ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎట్లా గవర్నమెంట్ రావగానే గవర్నమెంట్ చేంజ్ అవ్వడం, చేంజ్ అయిన వెంటనే ఏ విధంగా రెస్పాండ్ అవ్వడం ఏ విధంగా చూస్తారు?
సారు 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 మొట్టమొదటిగా ఈ విద్యాశాఖ మంత్రిగా తీసుకున్న తర్వాత దాదాపు ఒక ఇరవై ఐదు మంది పేరెంట్స్ పిల్లల జీవితాలను లో వెలుగు నింపినాడని చెప్పవచ్చు.
హ్మ్. ఎందుకు అసలు Nara Lokesh గారిని ఎందుకు కలవడానికి వచ్చారు మీరు?
మేము మా పిల్లల్ని ఎన్ఐటీ సీట్లు క్యాన్సిల్ అవ్వడంతో ఐఐటీ జోసా వాళ్ళు క్యాన్సిల్ చేశారు సార్ వచ్చిన సీట్లని.
హ్మ్.
అవి మరి ఇంకా వాళ్ళని మేము అప్రోచ్ అయితే వాళ్ళేమో లేదు మీ గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళండి తప్ప మీ మా చేతుల్లో ఏం లేదని చెప్పేశారు.
హ్మ్.
దాని దృష్ట్యా ఈ విషయాన్ని మేము అందరమే ఆయన దృష్టికి ఒక పిల్లాడు మెసేజ్ చేయడం ద్వారా తీసుకొచ్చాము.
హ్మ్.
తీసుకొచ్చిన వెంటనే ఆయన వెంటనే దీని మీద ఆహ్, ఈ జీవో జారీ చేసి పిల్లలకి వెంటనే ఇంక ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలి, సీట్లు వచ్చి పోయిన సీట్లు వెనక్కి తెచ్చాలి అన్న ఉద్దేశం మీద జీవో పాస్ చేసి త్వరితగమనాన వాళ్ళు ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు.
హ్మ్.
అందుకని చెప్పేసి మేమందరం ఆయనకి మా ధన్యవాదాలు, thank you చెప్పాలన్న ఉద్దేశంతో మేము ఇంతవరకు వచ్చాం సార్.
ఎట్లా ఈరోజు ఆయన కలవగానే ఆయన ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు? ఏం మాట్లాడారు మీతో?
ఆయన చాలా ఫ్రెండ్లీగా, అంటే మాకు చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యారు సార్.
హ్మ్.
బాగానే రిసీవ్ చేసుకున్నారు. మాకు వచ్చిన వైపు వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చాలా మేమైతే అన్- ఇంత ఫ్రీగా ఇంత టైం మాకు ఇస్తారని అయితే మేము అనుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బాగా చూసుకున్నారు సార్.
మీ.